నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వర్ణ అక్షయ, మయూరి నగర్, మియాపూర్. ఒక మాటలో చెప్పాలంటే మా ఇంటి వెనకాల. వర్ణ అక్షయ్ నుంచి నేను వారిని పరిచయం చేసినప్పుడు చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. వారు కూడా ఇద్దరు ఫ్రెండ్స్ ఎంతో మంచి మంచి శారీస్ని మనందరికీ కూడా అందిస్తూ వచ్చారు. చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా, ఎప్పటికప్పుడు బెస్ట్ ప్రైస్లో. ఇప్పుడు లాస్ట్ టైము యానివర్సరీ స్పెషల్గా వారు ఒక వన్ మంత్ సేల్ పెట్టారు. సేల్కి స్పెషల్గా శారీస్ తీసుకొచ్చారు. ఏదో స్టోర్లో ఉన్న వాటి మీద ఆఫర్ ఇవ్వడం అలా కాకుండా అసలు స్పెషల్ షాపింగ్ చేసి అంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇచ్చారండి. అసలు గద్వాలకి తంజావూరు పెయింట్ బ్లౌజులు ఎంత బాగున్నాయండి. నేనే మిస్ అయ్యాను, వెళ్ళిన తర్వాత తీసుకోవాలి. మీరు తీసుకున్నారా? మళ్ళీ కావాలన్నా కూడా ఇస్తారు. మీరు వారిని చక్కగా అప్రోచ్ అవ్వచ్చు. నేను ఫోన్ నెంబర్ అది ఇస్తాను కాబట్టి వారితో మీరు మాట్లాడచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఒక వచ్చేది క్రిస్మస్ అలాగే సంక్రాంతి కదా, అది దృష్టిలో ఉంచుకుని అందరికీ మంచి కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చారు వర్ణ అక్షయ్ వారు. వర్ణ అక్షయ్ నుంచి ఈరోజు చూసే కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Nagasree Diaries అండి. వర్ణాక్షయ నుంచి వీడియో చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇవాళ చూపించే శారీస్ ఏంటంటే చందేరి పట్టు, Chanderi tissue and tussar saris, Chanderi premium చందేరీలో ఉన్నాయండి. ఆల్ ఓవర్ డిజైన్స్ అలాగూ ప్లస్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయండి. మళ్ళీ హ్యాండ్లూమ్ శారీస్ రీస్టాక్ చేసాము, సో అవన్నీ కవర్ చేద్దాము.
వర్ణ అక్షయ్ నుంచి ఫస్ట్ మనం చూస్తుంది ప్యూర్ చందేరి శారీ అండి. ప్యూర్ చందేరీలు కూడా అన్ని యూనిక్ డిజైన్స్ తోటి ఉన్నవి. Beautiful collection. ఈ శారీలో ఎక్కువగా మనకి సిల్వర్ వీవింగ్ కనిపిస్తుంది. చందేరి శారీస్లో బ్లౌజెస్ అన్ని కూడా నార్మల్గా ఉంటాయి. వీరి దగ్గర కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఈ ప్యూర్ చందేరి శారీస్ పన్నెండు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉన్నాయి. ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా శారీ నచ్చితే పిక్ తీసి మీరు స్టోర్ వారికి పంపించండి. నాకు ఇష్టమైన ఎల్లో కలర్లో ఆ బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. మీనాకారి బుటీతోటి ప్యూర్ పట్టు వస్తుంది, చందేరి పట్టు. ప్యూర్ చందేరి పట్టులో ఇది కొత్త డిజైన్, అది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు ఇందులో ఏదైనా కలర్స్ నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వర్ణ అక్షయ మనకి మయూరి నగర్ మియాపూర్లో ఉంది. లాస్ట్ టైము యానివర్సరీ స్పెషల్గా వారు చాలా మంచి శారీస్ ఇచ్చారండి. నేను కూడా చాలా సాటిస్ఫై అయ్యాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి మంచి చీర అందించాలనేది నా ఆలోచన. వాళ్ళు చాలా బాగా ప్లాన్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ప్యూర్ చందేరి పట్టు శారీస్, మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. అలాగే వాటి బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. ఇందులో నచ్చిందుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతం అయితే నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను.
నెక్స్ట్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. టస్సర్లో డిఫరెంట్గా హ్యాండ్ వర్క్ స్టైల్ వచ్చింది. బ్లౌజు కూడా వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా బుటీ స్టైల్లో వర్క్ చేశారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. ఇవి ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. వాటిలో colours two colours, blue and maroon. Next pure handloom టస్సర్లో ఇది పెన్సిల్ షిబోరి స్టైల్లో వచ్చిందండి. ఇది పెన్సిల్ షిబోరి అంటారు. ఈ వర్కే చాలా కష్టం. అంటే ఒక నీడిల్ తోటి, అంటే ఒక సూదిని తీసుకుని ఆ షిబోరి చేయటం అనేది జరుగుతుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మీకు కావాలనుకుంటే మీరు మిగిలిన వివరాలు చక్కగా స్టోర్ వారితోటి మాట్లాడచ్చు. నెక్స్ట్ చూసింది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు స్టైల్లో ఫ్యాబ్రిక్ అంతా బాగుంటుంది. చీరంతా అవి పెద్ద పెద్ద డిజైన్ కింద ఉంది బాందిని. ఆ తర్వాత మళ్ళీ వర్క్ కూడా మీకు చాలా మంచి వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఇప్పటి వరకు కాస్ట్లీవి చూసాం కదండి. ఇంకా తర్వాత మనం ఫ్యాన్సీ శారీస్ని చూద్దాం. ఈ ఫ్యాన్సీ శారీస్లో ఏంటంటే మనకి త్రీ థౌజండ్ చేంజ్ నుంచి ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న శారీ ఏంటంటే Chanderi sari. Lines checks model వచ్చి బోర్డర్ అంతా ఫ్లోరల్ వచ్చింది. ఫ్లోరల్ బ్లౌజ్ కూడా. వర్ణ అక్షయ్ వారు ఏంటంటే మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు. చిన్న శారీస్ అయినా పెద్ద శారీస్ అయినా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా కావాలన్నా కూడా వాళ్ళు మళ్ళీ మీకు తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ చూసే శారీ ఏంటంటే ఫ్యూజన్ శారీ. ఇవి సెవెన్ ఫైవ్ నుంచి ఎయిట్ ఫైవ్ ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేశారండి. ఇది కూడా మనకి లైక్ హ్యాండ్లూమ్ లానే వస్తుంది. బ్లౌజ్ పట్టు బ్లౌజ్ వస్తుంది. ఒక లైన్ ఏమో మనకి టిష్యూ వస్తుంది, ఒక లైన్ కోరా వస్తుంది. రెండు మిక్స్డ్ అనమాట, అంటే ఫ్యూజన్ శారీ లాగా. స్క్రీన్ పైన మీకు ప్రైస్ కూడా కనిపిస్తుంది కదా, four thousand one fifty five రూపీస్కి వస్తుంది. మొత్తం మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి హ్యాండ్లూమ్ శారీయే బెస్ట్ ప్రైస్లో ఇచ్చారు వీరు. ఇలా మనకి ఫ్యూజన్ అంటే కోరా కానీ టిష్యూలో కానీ వస్తే ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా చందేరి శారీ స్టైల్లో వస్తుందండి. లైట్ కోటా కూడా మిక్స్ అవుతుంది, అంటే ఫ్యాబ్రిక్ అలా చందేరిలాగా మెత్తగా అనిపిస్తుంది. విదర్భ బోర్డర్, చీరంతా కూడా డిజిటల్ ప్రింట్, కలర్ కూడా చాలా బాగుంది. ఇవి ఏంటంటే డైలీ యూస్కి తేలిగ్గా కావాలి. ఇవి మనకి ఖాదీ కోట ఆ స్టైల్లో వస్తాయి. వాటిలో కలర్స్ కూడా మీకు దొరుకుతాయి. ఇది కూడా బాగుంది. అంటే డైలీ వేర్కి కొంచెం మంచిగా కావాలి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళం క్లాత్ బాగుండాలనుకునేవారు మీరు ఈ చీరల్ని ప్లాన్ చేసుకోవచ్చు. అవి విదర్భ బోర్డర్ తోటి ఉన్నాయి, ఖాదీ కోట విదర్భ బోర్డర్. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగుంది. కొంచెం కోట మిక్స్లా వస్తుంది క్లాత్ ఇది.
సో మీరు హ్యాండ్లూమ్ శారీలాగా చక్కగా డైలీ వేర్గా కట్టుకోవచ్చు. మెత్తటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఎందుకంటే వర్ణ అక్షయ్ వాళ్ళ దగ్గర అన్ని చీరలు నేను చూశాను కాబట్టి ఆ క్వాలిటీని చెప్పగలుగుతున్నా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ కూడా మంచి కలర్స్, అందులోనే కొన్ని చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి ఉన్న శారీస్ ఇవన్నీ. ఇందులో నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్న బార్డర్ కూడా ఉంది కాబట్టి చిన్న ఫంక్షన్స్ కూడా మనం కట్టుకోవడానికి బాగుంటుంది. Three thousand eight eighty five. Next sari, ఇది చిన్న బార్డర్లా వచ్చింది. శారీ అంతా కూడా ఏంటంటే డిజిటల్ ప్రింట్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది కూడా డైలీ వేర్కి బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్ అంటే కోటా మిక్స్ అవుతాయి, మంచి ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. కలర్స్ కూడా బాగున్నాయి. వర్ణాక్షయ మయూరి నగర్ మియాపూర్లో ఉంది. వీటికి హైలైట్ ఏంటంటే బార్డర్. బార్డర్ కూడా లైట్ థ్రెడ్ బార్డర్లా వచ్చింది. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొకటి. ఇప్పుడు ఇది చూస్తుంటే మనకి మహేశ్వరి చందేరి శారీలా ఉంది కదండి. కొంచెం లైట్ కోటా మిక్స్ అవుతుంది మిడిల్లో. బార్డర్ చూస్తే మహేశ్వరి చందేరి బార్డర్లా ఇచ్చారు. లెహరియా డిజైన్, రెండు వైపులా కూడా యాంటిక్ బార్డర్ వచ్చింది. పెడితే ప్లెయిన్కి వెళ్ళొచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఉన్నా కూడా హైలైట్ చేయొచ్చు. ఉన్న ఫైవ్ శారీస్ కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే త్రీ థౌజండ్ ఎయిట్ ఎయిట్ ఫైవ్లో వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, Maheshwari Chanderi sari three thousand five eighty ఫైవ్లో వస్తాయి. యాంటిక్ బార్డర్ తోటి వస్తుంది. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. బార్డర్లో కూడా పిచ్వాయి డిజైన్ స్టైల్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా జామెట్రికల్ డిజైన్లా వచ్చింది. కలర్స్ త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీరి దగ్గర డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా చాలా బాగుంటాయండి. మీరు అవసరమైతే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. మహేశ్వరి చందేరి శారీ, మిడిల్లో అంతా కూడా కలంకారీ డిజైన్, యాంటిక్ బార్డర్, పళ్ళు కూడా మనకి బార్డర్ కలర్లో పళ్ళు and blouse. Three thousand five eighty ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ కలర్ ఒకటి లైట్ కలర్, కొంచెం మనకి పీచు పింక్ షేడ్లా వచ్చింది, బాగుంది. మొత్తం త్రీ కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి, చాలా బాగా పర్చేజ్ చేస్తున్నారు. మిడిల్ అంతా ఫ్లోరల్ వస్తుంది. బార్డర్ ఏంటంటే మనకి చిన్న జరీ బార్డర్, చూడ్డానికి ట్రెడిషనల్ శారీలా ఉంటుంది కానీ డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లైట్ కోట అలాగే చందేరి మిక్స్ తోటి ఉన్న శారీస్, కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ. మొత్తం ఇందులో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
బ్లాక్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇదే వెరైటీలో మరొక శారీ, ఇది కూడా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ ఏంటంటే వర్క్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి, కంఫర్టబుల్గా ఫ్యాబ్రిక్ కావాలనుకునే వారికి ఈ శారీస్ చాలా బాగుంటాయి. అందులో మొత్తం మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవే కాదు, వీరి దగ్గర సూపర్ నెట్ కూడా చాలా బాగుంటాయండి. సూపర్ నెట్ ఒకటి, లినిన్ శారీస్ ఒకటి, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ మంచివి దొరుకుతాయి. మీరు ఫైవ్ థౌజండ్ లోపల మంచి శారీస్ తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వీరి స్పెషల్ వచ్చేస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే వర్ణ అక్షయ సిగ్నేచర్ శారీస్ అని చెప్పచ్చు. ఇవి చాలా డిమాండ్. నాకు కూడా లాస్ట్ టైం వచ్చే ముందు నేను షూట్ చేశాను. ఎంత బాగా నచ్చాయంటే శారీస్. ఇవి లినిన్ సిల్క్. పళ్ళుకి వచ్చేటప్పటికి మనకి కోరా పళ్ళు లాగా వస్తుంది, మస్లిన్ కోరా వస్తుంది. మిడిల్ అంతా కూడా లినిన్ సిల్క్ మిక్స్ అవుతుంది, కొత్త ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి ఎంత డిమాండ్ అంటే వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్. మీకు మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువకు వస్తుంది. పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో ఇవి మీకు ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ వరకు కూడా నడుస్తున్నాయి. వీళ్ళు బెస్ట్ ప్రైస్ ఇచ్చారండి. లాస్ట్ టైము యానివర్సరీ సందర్భంగా ఈ చీరలు బాగా సేల్ అయ్యాయి. ఇది చూడండి, ఎక్సలెంట్ ఉంది. మంచి ash colour, yellow and green mix, అది మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది, జామ్దాని వీవింగ్. ఎంత బాగుందో శారీ. ఎల్లో బ్లౌజ్ తోటి, నేనైతే ఎల్లో బ్లౌజ్ తోటి హైలైట్ చేస్తానండి శారీని. ఇవి నైన్ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తాయి. ఇలాంటి లినిన్ సిల్క్లో ప్యూర్ జామ్దాని తోటి మీకు మంచి హ్యాండ్లూమ్ శారీస్ బయట కంటే కూడా ఇంకా టూ థౌజండ్ తక్కువకే మనం వీరి దగ్గర తీసుకోవచ్చు. అంటే పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో వాటిలో ఖచ్చితంగా ఇవి ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా నడుస్తూ ఉంటాయి. మంచి ప్రైస్లో మాత్రం ఇస్తారు. మీకు కావాలనుకుంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా అంతేనండి, హ్యాండ్లూమ్ శారీ వీవింగ్ స్టైల్లా వచ్చింది, మనకి జామ్దాని వీవింగ్ స్టైల్లా వచ్చింది. ఇవి వీరి సిగ్నేచర్ అనే చెప్పచ్చు. ఈ శారీస్ అన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి చాలా ఓపికగా సెలెక్ట్ చేసి తీసుకొస్తారు. నాకు అసలు వీడి దగ్గర నచ్చిన శారీస్లో ఇవే. వీటి తర్వాత మిగతా వాటికి నేను ఓటేస్తాను. ఎంత బాగుంటాయంటే కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ పింక్ కూడా చాలా బాగుంది. పళ్ళులో మనకి Jamdani silver and gold weaving తోటి చాలా అందంగా చేశారు. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఇవైతే మీకు ఇది కూడా లినిన్ సిల్క్లోనే మనకి సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతూ ప్రైజ్ను బట్టి క్వాలిటీ మారుతూ వెళ్తుంది. ఇది మనకి సెవెన్ థౌజండ్ త్రీ సెవెంటీ ఫైవ్కి వస్తుంది. చూడటానికి అన్నీ ఒకలా కనబడతాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్గా ఉంటాయి.
ఇప్పుడు వరకు చూపించిన కలెక్షన్ మీకు నచ్చితే కనుక మీరు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కింద స్క్రోల్ అవుతుంది. ఆఫ్లైన్ అయినా పర్లేదు, ఆన్లైన్ అయినా పర్లేదు. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Free shipping all over India. Thank you.